వి నైన్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేశ్ శర్మ. ఈరోజు మనం ఆయుర్వేదం గురించి, ఆయుర్వేదం యొక్క మూలాల గురించి, అదేవిధంగా దాని యొక్క బెనిఫిట్స్, వైద్య విధానము, అదేవిధంగా ఆయుర్వేదం మనకి ప్రస్తుతం ఎందుకు అవసరపడుతుంది, ఎక్కువ మళ్ళా మనకు ప్రాచుర్యం పొందుతుంది అనేటువంటి విషయాల గురించి మనం కొద్దిసేపు చర్చిద్దాం. ఇక్కడ ఆయుర్వేదం అంటే ఏంటి అన్నట్లయితే ఆయుష్ని గురించినటువంటి శాస్త్రమే మనకి ఆయుర్వేద శాస్త్రం. అంటే ఆయుర్వేదము మనకి వేదాల కాలం నుంచి ఉంది. అంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మనకి ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యత మనకి తెలియజేయబడింది. అయితే ఆయుర్వేదం అంటే మనకి ఏంటి అన్నట్లయితే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి స్థితిగతులని మనకి ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైనటువంటి చికిత్సలు మనకి ఆయుర్వేదంలో ఉంటాయి. కాబట్టి వాటి యొక్క ఆయుస్సుని పెంచేటువంటి విధంగా మనకి ఆయుర్వేద చికిత్సలు ఉంటాయి. కాబట్టి మన పురాతన కాలంలోనే ఒకప్పుడు మనకి రాములు వారు మనకి యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధం చేస్తూ మనకి లక్ష్మణుడు మనకి గాయపడినప్పుడు మనకి ఆంజనేయ స్వామి సంజీవని మూలికని తీసుకొచ్చి, అంటే ఒక మూలికలు మనకి ఆయుర్వేదంలో ప్రాముఖ్యతని పొంది ఉన్నాయి కాబట్టి అక్కడ సంజీవిని మూలికని తీసుకురమ్మని మనకి విభీషణుడు సూచించడం జరిగితే మనకు అక్కడ విభీషణుడు అంటే రావణాసురుడి యొక్క తమ్ముడు వీరితో పాటు ఉండి యుద్ధం చేయడం జరిగింది. అప్పుడు యుద్ధంలో ఈయన యాక్చువల్గా గాయపడినప్పుడు లక్ష్మణుడు వారికి ఆంజనేయ స్వామి వెళ్ళి సంజీవిని మూలికని తీసుకురావడం జరిగింది. ఈరోజు మనకి భారతదేశంలో సంజీవిని మూలిక మనకి మంచిర్యాల, కరీంనగర్, మనకి ఆదిలాబాద్ అడవుల్లో దొరుకుతుంది అన్నట్టుగా మనకి ఇప్పటికి కూడా మనకి శాస్త్ర శాస్త్ర ప్రకారంగా మనకి ఆధారాలు ఉన్నాయి. అంటే మనము ఈరోజు మూలికల గురించి చూసినట్లయితే మనిషిని బతికించేటువంటిది మూలిక. కాబట్టి ఈరోజు ఆయుర్వేదం గురించి తెలుసుకోవాలంటే మనం చాలా ప్రత్యేకమైనటువంటి సబ్జెక్ట్ దీంట్లో ఉంది. అయితే దీంట్లో మనం వేదంగా ఎందుకు చెప్పుకుంటారు అని అంటే చాలా చక్కగా క్లియర్గా ఆయుర్వేదం శాస్త్రంలో మనకి చరక సంహితలోను అదేవిధంగా సుశ్రుత సంహితలోను మనకి చాలా వివరాలు రాయబడ్డాయి. అదేవిధంగా పంచమ వేదంగా మనం తెలుసుకుంటాం ఆయుర్వేదాన్ని. కాబట్టి మనకి ఉన్నటువంటి నాలుగు వేదాల తర్వాత అంతటి ప్రాచుర్యం పొందింది మనకి ఆయుర్వేదం. కాబట్టి ఏంటంటే ఆయుర్వేదం ఎందుకు అన్నట్లయితే సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మందులు ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యాన్ని మనం మన పూర్వీకులు వాడి ఎక్కువ కాలం పాటు మనకి జీవించినటువంటి ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆయుర్వేదం ఇటు ఆధునిక వైద్యం మనం చూసినట్లయితే ఆధునిక వైద్యాన్ని అవసరానికి వాడుకుని, అంటే బాగా అవసరమైనప్పుడు ఆయుర్వేద వైద్యం కాకుండా మనం ఆధునిక వైద్యాన్ని ఆపరేషన్లు కానీ ఇలాంటి వాటికి వాడుకుంటూ మిగతా అన్ని సందర్భాల్లో కూడా మనం సైడ్ బై సైడ్ మనకి ఆయుర్వేదాన్ని వాడుకున్నట్లయితే ఎక్కువ కాలం పాటు మనం జీవించవచ్చు లైఫ్ స్టైల్ ప్రకారంగా అనేది మనకి ఈరోజు ప్రూవ్ అవుతున్నటువంటి అంశం. కాబట్టి ఏంటంటే ఆయుర్వేదంలో ఏమేమి ఉన్నాయి, మనం ఏమేమి చేయొచ్చు, వీటి గురించి మనం కొంత తెలుసుకుందాం. ఆయుర్వేదంలో మనము యాక్చువల్గా చెప్పడానికి ఏంటంటే ఇది ఎంతో పురాతనమైనటువంటిది. కాబట్టి ఏంటంటే శరీరం యొక్క తత్వశాస్త్రం ప్రకారంగా మనం చూసినట్లయితే శరీరంలో మనకి మూడు దోషాలు ఉంటాయి. ఒకటి వాత దోషము, పిత్త దోషము అండ్ కఫ దోషం. మూడు దోషాలు అంటాం, త్రిదోషాలు అంటాం. అంటే శరీరంలో మనకి లోయర్ పార్ట్లో వచ్చేటువంటిది వాత దోషం, అందువల్ల కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు కానీ మనకి పాదాల నొప్పులు కానీ అన్నీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మనకి పొట్ట స్థానం అంటే పిత్త స్థానం, అంటే లివర్ పిత్తాశయం వలన కలిగేటువంటి మనకి నష్టాలన్నీ కూడా మనకి పొట్ట చుట్టూ పేరుకుని వచ్చేటువంటి నష్టాలు మనకి చాలా ఉంటాయి. కాబట్టి ఏంటంటే పిత్త దోషాలు అంటారు, అంటే పైత్య దోషాలు అంటాం మనం. ది మనకి బయలాజికల్లీ ఎయిర్ హ్యూమర్ అంటే గాలి సంబంధించినటువంటిది వాతమైతే, మనకి ఫైర్కి సంబంధించినటువంటి అంశము పిత్తము అంటే పైత్యం. తర్వాత మనకి వాటర్కి సంబంధించినటువంటి బయలాజికల్లీ ఎయిర్ హ్యూమర్ మనకి వాతమైతే, మనకి ఫైర్ హ్యూమర్ మనకి పిత్తమైతే, వాటర్ హ్యూమర్ వచ్చి మనకి కఫం, అంటే వాతము లోయర్ స్థానంలోను మధ్య స్థానంలో పిత్తము, అదేవిధంగా కఫము మనకి పై స్థానంలో ఉంటుంది. ఇది వాత పిత్త కఫ దోషాలుగా మనం నిర్ణయించవచ్చు. మనము త్రిదోషాల గురించి ఆయుర్వేదంలో మనం తెలుసుకుందాం. శరీరంలో ఉండేటువంటి త్రిదోషాలు ఏంటి అన్నట్లయితే వాత దోషము, పిత్త దోషము అండ్ కఫ దోషం. అదే బయలాజికల్గా చెప్పాలంటే బయలాజికల్లీ ఎయిర్ హ్యూమర్ని మనం వాత దోషం అంటాం. కాళ్ళు నొప్పులు కానీ, గ్యాస్ ట్రబుల్ కానీ, వీటి వలన మనకి నడుము నొప్పులు కానీ, మెడ నొప్పి కానీ అన్నీ లభిస్తుంటాయి, అన్నీ కలుగుతుంటాయి. వీటిని మనం యాక్చువల్గా వాత దోషాలు అంటాం. తర్వాత పిత్త దోషాలు అంటే పైత్య దోషం, కడుపులో మనకి పొట్టలో ఉండేటువంటి ప్రాబ్లం వల్ల మనకి వచ్చేటువంటి దోషం, అంటే లివర్ యొక్క ప్రాబ్లం వల్ల మనకి ఐదు వందల రకాల జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. వాటిల్లో ముఖ్యమైనటువంటి పొట్టలోనే కలుగుతాయి. కాబట్టి మనం పురాతన కాలంలో ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే పొట్టలో పుట్టెడు పుట్టెడు రోగాలు అంటారు. అంటే పొట్టలోనే మనకి ఎక్కువగా మనకి సమస్యలు ఉన్నాయి కాబట్టి పొట్టకు సంబంధించి మనకి లివర్ కిందనే మనకి ప్యాంక్రియాస్ ఉంటుంది. దానివలన ఒత్తిడి పడినట్లయితే మనకి ఎక్కువగా మనకి డయాబెటీస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే పొట్ట మనకి ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని మనకు కలుగజేస్తుంది. కాబట్టి ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మనకి పొట్టలు ఎక్కువ ఉన్నటువంటి వారికి మనకి ఎక్కువ అనారోగ్య సమస్యలు అనేవి కలుగుతున్నాయి. ఈ దోషాలను పోగొట్టుకోవాలంటే ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మనకి ప్రయోజనాలు కలిగే మూలికలు ఉన్నాయి. అదేవిధంగా చక్కటి ప్రయోజనాలు మన మూలికల ద్వారా పొందొచ్చు. ఆయుర్వేదం మనకి ఈ మూడు సిద్ధాంతాల ప్రకారంగా కఫ దోషం అంటే అర్థం ఏంటంటే బయలాజికల్లీ వాటర్ హ్యూమర్, అంటే మనకి జలుబు కానీ దగ్గు కానీ మనకి ఆయాసం కానీ ఇవన్నీ కూడా ఊపిరితిత్తుల వల్ల మనకి కలుగుతుంది. ఇదంతా వాటర్ ప్లేస్. ఇది ఫైర్ ప్లేస్ అయితే పొట్టలో ఉండేది, లోయర్లో ఉండేటువంటిదంతా కూడా వాతం.
వాతము లోయర్లో ఉంది, మధ్యలో పిత్తం ఫైర్ ఉంది, మనకి ఈ దోషం వచ్చేసి కఫదోషం వచ్చి మనకి పైన పార్ట్లో ఉంది. ఈ దోషాల వల్లనే మనకి ఎక్కువగా మన సమస్యలు అనేవి కలుగుతున్నాయి. కాబట్టి ఈ మూడు దోషాలని మీద ఆధారపడి మనకి అన్ని రకాల సమస్యలు ఆధారపడి ఉన్నాయి, వచ్చేస్తున్నాయి. కాబట్టి మనం ఈ మూడు దోషాలకు సంబంధించినటువంటి మూలికలని తగ్గించేటువంటి మూలికలు చాలా ఉన్నాయి మనకి. వాటిని వాడుకున్నట్లయితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా మనకు భారతదేశం ఈరోజు చెప్పాలంటే మనకి భారతదేశము మనం వైద్యానికి, మనం పురాతన వైద్యానికి మనం అదేవిధంగా ఇది బెస్ట్ ఆల్టర్నేటివ్ మెడిసిన్గా మన ప్రపంచంలో ఉండడానికి గల కారణం ఏంటి అన్నట్లయితే శరీరం యొక్క స్థితిగతులను బట్టి, వారి యొక్క శరీర నిర్మాణాన్ని బట్టి, శరీర ఆకారాన్ని బట్టి, శరీరం యొక్క తత్వం ప్రకారంగా, అదేవిధంగా ఆహారం యొక్క శైలి ప్రకారంగా మనకి వైద్యం కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏంటంటే వైద్యం మనం చేసేటప్పుడు వారి యొక్క ఆహారము మనం ఏ విధంగా పథ్యం ఉండాలి అంటే ఎటువంటివి తినాలి, what to eat and what to not eat, ఇది తెలుసుకోవటమే వైద్యం. కాబట్టి ఏంటంటే ఆహారం వల్ల కూడా అదేవిధంగా యోగా యోగా ఆయుర్వేదానికి ఈ రెండింటికి మనకి ప్రాముఖ్యత అనేది కలిగి ఉంది. రెండు మిక్స్ చేసుకున్నట్లయితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. పురాతన కాలంలో అందరూ కూడా యోగా ఆయుర్వేదం రెండు ఫాలో అవుతుండేవాళ్ళు కాబట్టి వారు వంద సంవత్సరాలు చక్కగా ఆరోగ్యంతో ఉండగలిగేటువంటి వారు. అంటే మనం వంద సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఆయుర్వేదాన్ని వాడాల్సిందే, అదేవిధంగా యోగాను కూడా చేయాల్సిందే. కాబట్టి ఏంటంటే ఆయుర్వేదంలో మనము యాక్చువల్గా ఎక్కడి నుంచి వచ్చింది అన్నట్లయితే బ్రహ్మ అనేటువంటి మనకి బ్రహ్మ దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక వ్యవస్థనే మనకి ఎవరికి అంటే ధన్వంతరికి ఇచ్చినటువంటి వ్యవస్థనే ఆయుర్వేదం. కాబట్టి బ్రహ్మ ద్వారా మనకి ధన్వంతరికి మనకి తెలిసింది, ధన్వంతరి వైద్యాన్ని మనకి ప్రాక్టీస్ చేయడం అనేది జరిగింది. తర్వాత చరకుడు, అదేవిధంగా సుశ్రుతుడు ఇలాంటి వారందరూ కూడా మనకు వైద్యాన్ని వాడుతూ వాటిని పుస్తక రూపంలోకి తీసుకొచ్చి మనకి చక్కటి ఆరోగ్యాన్ని పొందేటువంటి మూలికలను కానీ, అదేవిధంగా కొన్ని మనకి కెమికల్ ఎలిమెంట్స్ని కూడా దాంట్లో భస్మాల రూపంలోనూ వాటిలోని తీసుకొచ్చి చక్కటి ఆరోగ్యాన్ని ఎలా పొందవచ్చో మనకు తెలియజేయడం జరిగింది. అయితే గత కొంతకాలంగా మనకి మరుగున పడినప్పటికీ ఈ గత పది పదిహేను సంవత్సరాలుగా మరలా ఆయుర్వేద వైద్యానికి మళ్ళీ మరలా ప్రాచుర్యం లభించడానికి గల కారణం ఏంటి అన్నట్లయితే ఇందులో ఉండేటువంటి బెనిఫిట్స్, సైడ్ ఎఫెక్ట్స్ లేకపోవడం, అదేవిధంగా అల్లోపతి వైద్య విధానంలో మనకి కొంత మంచి జరుగుతున్నప్పటికీ కొంత సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి యాంటీబయాటిక్స్ ఎక్కువ కాలం వాడడం వల్ల కానీ, అదేవిధంగా కాల్షియం ట్యాబ్లెట్లు ఎక్కువ వాడడం వల్ల కానీ, మల్టీవిటమిన్స్ ట్యాబ్లెట్స్ ఎక్కువ కాలం వాడడం కానీ, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ ఎక్కువ కాలం వాడడం కానీ, అదేవిధంగా షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి షుగర్ వ్యాధికి సంబంధించి ఎక్కువ కాలం పాటు మనం మందులు వాడుతూ ఉన్నా కూడా మనకి ఇతర సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మనం సైడ్ బై సైడ్ అంటే ప్రత్యామ్నాయ వైద్య విధానమైనలో ముఖ్యమైనటువంటిది ఆయుర్వేదాన్ని మరియు అల్లోపతి వైద్య విధానంతో పాటు కూడా మనం కలిసి వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వాడుకోవచ్చు కూడా. కారణం ఏంటన్నట్లయితే భూమి మీద, అదేవిధంగా ఆకాశంలో భూమి మీద లభించేటువంటి ప్రతి వ్యవస్థ కూడా ఆయుర్వేదంలోకి సంబంధించిందే. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే మనకి మూలకాల కన్నా, అంటే కెమికల్ ప్రొడక్ట్స్ కన్నా మనకి మూలికల యొక్క ప్రొడక్ట్లే మనకి ప్రపంచంలో ఎక్కువ ఉన్నాయి. అంటే మూలికలే ఎక్కువ ఉన్నాయి, చెట్లు మనకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ చెట్లు, కూరగాయలు, అలాగే మనకి ఇతర ఆహార పదార్థాల నుంచి వచ్చేటువంటి మనకి లాభమే ఎక్కువ ఉంటుంది. కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం వీటిని వాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి అంటే ఆయుర్వేదంలో ఉండేటువంటి గొప్పతనం ఏంటంటే ఆహారంలో ఉండేటువంటి లోపాలను తెలుసుకుంటూ చక్కటి ఆహారాన్ని వాడుకోవడం, అదేవిధంగా మూలికలను వాడుకోవటం, మనం ఎలాంటి మూలికలను వాడితే మనకు వైద్యంలో చక్కగా ఆరోగ్యం లభిస్తుందో ఇవన్నీ కూడా నెక్స్ట్ మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఆయుర్వేదం అనేది మనం చూసినట్లయితే ఆహారం మనం చెప్పుకుంటే పథ్యం అంటాం మనం. చాలామంది క్వశ్చన్ అడుగుతుంటారు, మెడిసిన్స్ వాడినప్పుడు పథ్యం ఉండాలి కదా, అందువల్ల ఆయుర్వేదం మందులు వాడలేకపోతున్నామండి మేము అని చెప్పేసి అని మనకి ఇది రాంగ్ ఒపీనియన్గా మనకు చాలామందికి చేరిపోయింది. కాబట్టి ఏంటంటే ఇందులో ఏంటంటే ఏది తినవచ్చు, ఏది తినకూడదు. యాక్చువల్గా మనకి శరీర తత్వాలు మనకు ఆరు రకాల శరీర తత్వాలు మనకి ఉపతత్వాలు ఉన్నాయి. మెయిన్ మూడు దోషాలు అయితే మూడు దోషాల నుంచి మూడు తత్వాలు ఉంటే కనుక మనకి సబ్ తత్వాలు మనకి ఆరు తత్వాలు ఉన్నాయి. అయితే వాత వాత పిత్త కఫ దోషాల నుంచి వాత పిత్తం కానీ కఫ వాతం కానీ ఇట్లా మనం చూసినట్లయితే మన కఫం ఉండి వాతం ఉండేటువంటి వారు ఉంటారు. అంటే లావుగా ఉండి కూడా మనకి వారికి గ్యాస్ ట్రబుల్, కాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. సన్నగా ఉన్నటువంటి వారిని వాత శరీరులు అంటారు. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఉండడం వల్ల ఏ తత్వం ఎలా ఉందో ఎవరికి తెలుసో ఎవరికి తెలుసుకోగలిగి వాటి యొక్క ప్రోడక్ట్లు వాడినట్లయితే, వాటి యొక్క వారికి సంబంధించిన ఆహారాలు తీసుకున్నట్లయితే కనుక మనకు అనుపానాలు సరిగ్గా తీసుకున్నట్లయితే ఆయుర్వేదంలో మనకి ఉత్తమ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అందువల్ల మనం శరీర తత్వాన్ని బట్టి శరీర రకాలు మనకి ముప్పై రకాల శరీర రకాలు ఉన్నాయి. అయితే మనం అలోపతిలో ఏ రకం వారికైనా కానీ ఒకే రకమైనటువంటి మెడిసిన్ మనకి వ్యాధిని బట్టి మాత్రమే మనకి ఇస్తున్నారు. కాబట్టి ఏంటంటే అంటే వ్యాధిని బట్టి సైట్ సెంట్రిక్గా మనం అవసరాన్ని బట్టి మనకి సమస్యని బట్టి మాత్రమే మెడిసిన్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. అలా ఉండడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. అదేవిధంగా ముప్పై రకాల శరీర రకాల శరీర తత్వాలు కలిగినటువంటి మనకి జనాభా ఉంటే ప్రపంచవ్యాప్తంగా మనకి ఒకే రకమైనటువంటి మెడిసిన్స్ మనం అలోపతిలో వాడడం జరుగుతుంది. అదే ఆయుర్వేదంలోను హోమియోపతిలోను ఇతర ప్రత్యామ్నాయ వైద్య విధానాల్లో వచ్చినట్లయితే శరీరాన్ని హోలిస్టిక్ అప్రోచ్గా, అంటే శరీరమే శాస్త్రంగా తీసుకొని శరీరం యొక్క ఇతర భాగాల్లో కూడా వచ్చేటువంటి సమస్యలను కూడా గమనించి మనకి ఒకేసారి వైద్యం చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనిలో మనకి చక్కటి ఫలితాలు అనేవి వచ్చి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎక్కువ కాలం పాటు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. కాబట్టి మనం ఆహారాన్ని అదేవిధంగా వైద్యాన్ని మనం శరీర రకాన్ని బట్టి మనం మనం ఉపయోగించుకుంటూ మనం వాడినట్లయితే కనుక ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం ఏ రకమైనటువంటి శరీర తత్వాలు ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు, ఇలాంటి విషయాల మీద మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ కామేశ్ శర్మ.